పేరు చెప్పు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గం నరేంద్రపురంలోని ఎస్.ఎస్.జెడ్.పి హైస్కూల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక నిర్వహించారు. 2005-06 విద్యా సంవత్సరంలో 10వ తరగతి చదివిన దాదాపు 65 మంది విద్యార్థులు 20 ఏళ్ల తర్వాత అదే పాఠశాలలో మళ్లీ కలుసుకున్నారు. స్కూల్ రోజుల్లో గడిపిన తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా మాట్లాడుకున్నారు. అందరూ ఒకే చోట కలిసి భోజనాలు చేసి ఆప్యాయంగా పలకరించుకుంటూ ఆత్మీయతను పంచుకున్నారు.
ఇంకా నిజంగా చెప్పాలంటే సంసారం అనే ఒక చదరంగంలో అలసిపోయి సలసిపోయి ఇలా గ్యాదరింగ్ పెట్టి ఇలా అందరినీ ఒక చోట సమావేశం పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. బ్రెయిన్ కి ఒక చిన్న రిలీఫ్ కింద ఉంది. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ చాలా ధన్యవాదములు, సార్లకు కానీ.
మేము 20 సంవత్సరాల తర్వాత ఈ కలయిక పెట్టుకున్నాం. అందరూ చాలా మంది వచ్చారు, చాలా ఆనందంగా ఉంది. పి.గన్నవరం మండలం నరేంద్రపురం జడ్పీ హై స్కూల్లో ఈ కలయిక జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మళ్ళీ మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాం.
మామిడి గ్రామం. మేము ఇక్కడ చదువుకున్న 10th వరకు ఇక్కడ చదువుకున్నాం. మేము 20 సంవత్సరాల తర్వాత మా స్టూడెంట్స్ అందరం ఇక్కడ కలవడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మరీ మరీ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కలవాలని అనుకుంటూ ఉన్నాం.
2006 బ్యాచ్ ఈరోజు మేమందరం గెట్ టుగెదర్ పెట్టుకున్నాం. ఆఫ్టర్ 20 ఇయర్స్ మేము ఇక్కడ మీట్ అవుతున్నాం. అందరూ చాలా బాగా వచ్చారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంతమంది వస్తామని అనుకోలేదు అసలు. సో చాలా బాగా కోఆర్డినేట్ చేశారు మా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్.